Praise lord. మనము ఆత్మలు ఆత్మల లోకాలు ఈ బుక్ చదివి వినిపిస్తున్నాం కదా. దీంట్లో మీకు మొన్న త్రిత్వము గురించి ఒక చిన్న పోస్ట్ చేశాను. దాన్ని అదేవిధంగా దేవుడు రక్షణ ప్రణాళికను ఆటంకపరిచిన సాతాను గురించి దీంట్లో ఉంది, చదివి వినిపించాను. అదేంటి అంటే దేవుణ్ణి ఎన్ని విధాలుగా సాతాను శోధించింది, దేవుడు ఏ విధంగా సాతాన్ని మళ్ళీ రివర్స్గా పడగొట్టాడు అనేది. నేత్రాశలాగా జీవోడంబంలాగా దేవుణ్ణి సాతాను బంధించాలని చూసినప్పుడు దేవుడే సాతాను జయించాడు కదా. అట్లానే సాతాను బంధింపబడుట దీనికి సంబంధించిన విషయాన్ని మీకు చదివి వినిపిస్తాను. ఈ బుక్ ఎవరిది అంటే డి ప్రభుదాస్ గారు అయితే రాశారు. ఈ బుక్లో ఉన్న ఈ స్టోరీని అయితే ఒక్కొక్కటి చదువుతున్నాం కదా. ఈరోజు అయితే నేను సాతాను బంధింపబడుట గురించి చదువుతాను. మరియు పరలోకం తెరవబడి ఉండుట చూచితిని. అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనపడెను. దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అని నామం గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధం జరిగించుచున్నాడు. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వంటివి. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములు ఉండెను. వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు. అది ఆయనకే గాని మరి ఎవరికి తెలియదు. రక్తంలో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను. మరియు దేవుని నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. ఇది ప్రకటన గ్రంథంలో 11వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది. పరలోక మహిమ దృశ్యాన్ని యోహాను చూశాడు. దేవుని సింహాసనం, 4 జీవులు, 24 పెద్దలు, కోట్ల కొలదిగానున్న దూతలు దేవునిని ఎంతో గంభీరంగా ఆరాధిస్తున్నారు. వధించబడిన గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తునకు భూమండలంపై అధికారం ఇవ్వబడినది. ఆయన గొప్ప యోధుడై భూమండలాన్ని స్వాధీనం చేసుకొనుటకు తెల్లని గుర్రంపై నెక్కి ప్రత్యక్షమయ్యాడు. ఆయన భూమిని ఆకాశమును సృజించి ఆదామునకు అప్పగింపగా సాతానుడు ఆదామును మోసం చేసి పాపంలో పడవేసి మానవాళిని తన హస్తగతం చేసుకున్నాడు. మానవుడు పాపంలో కూరుకుపోయి సృష్టిపైన దేవుడిచ్చిన ఆధిక్యతను కోల్పోయాడు. అప్పుడు పడిపోయిన మానవులను విమోచిస్తానని తండ్రి అయిన దేవుడు తన రక్షణ ప్రణాళికను తెలియజేశాడు. యేసు ప్రభువు మొదటి రాకడలో మరణాన్ని జయించి సాతానును ఓడించాడు. ఇప్పుడు సాతానుని సమూలంగా నాశనం చేసి తన నీతి స్థాపించబోతున్నాడు. అందుకే ఆయన నమ్మకమైన వాడును సత్యవంతుడును అని నామం గలవాడు. ఇదంతా మనకు ప్రకటనలో కనిపిస్తుంది అనమాట. ప్రభువు తన నీతిని బట్టి విమర్శ చేయుచు సాతాను క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్తలపై యుద్ధం జరిగించుచున్నాడు. అగ్నిజ్వాలల వంటి నేత్రం గలవాడు. ఆయన దృష్టికి కనపడని సృష్టి ఏదీ లేదు. మనం ఎవనికి లెక్క అప్పగించవలసి ఉన్నదో ఆయన కన్నులకు మరుగైనది ఏదీ లేదు. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములు ఉండెను. మరణం పైన విజయం సాధించడానికి ఆయన ముండ్ల కిరీటము ధరించాడు. ఇప్పుడు సాతాను రాజ్యంపై విజయం సాధించడానికి చక్రవర్తి ధరించే తలపాగా ధరించుకున్నాడు. ఇక్కడ కిరీటం అన్న మాటకు మూల భాషలో డైడమ అనే మాట వాడబడింది. డైడమ, దీని మీనింగ్ ఏంటో నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. కిరీటం అంటే డైడమా అంట మూల భాషలో.
అది నీలిరంగు పట్టిపై తెల్లని తలపాగా. పారసీకుల సాంప్రదాయంలో అది కేవలం చక్రవర్తులే ధరించుకోవాలి. ఆయన కొత్త వ్యక్తిత్వాన్ని తెలియపరుస్తూ ఒక కొత్త నామం తండ్రి అయిన దేవునిచే ఇవ్వబడింది. రక్తంలో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను. ఆయన శిలువపై కార్చిన రక్తం వల్ల ఆయన వస్త్రములు రక్తవర్ణమాయెను. ఇప్పుడు విశ్వయుద్ధంలో క్రీస్తు విరోధుల రక్తం 100 కొసల దూరం గుర్రముల కళ్ళెముల మట్టుకు ప్రవహించునట్లు చూస్తాం. ఐగుప్తులు యుద్ధంలో నాశనం చేయబడినప్పుడు యెహోవా శూరుడు అని ఇశ్రాయేలీయుల జ్ఞానం చేశారు. ఇప్పుడు అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువ యేసుక్రీస్తు తన విరోధులను హతమార్చి దేవుని తీక్షణమైన ఉగ్రత అను మద్యపు తొట్టి త్రొక్కెను. యేసు ప్రభుతో పాటు పరలోకమందున్న సేనలు పరిశుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండిరి. ఆ సైనికులు దూతలు, వారితో పాటు విశ్వాసులు కూడా ఉంటారు. పరలోకంలో వీరు తెల్లనార వస్త్రం ధరించుకొని ఉందురు. మరియు శ్రమకాలపు విశ్వాసులు పునరుద్ధానులై పాత నిబంధన విశ్వాసులు ఉందురు. శ్రమకాలపు విశ్వాసులు పునరుద్ధానులైన పాత నిబంధన విశ్వాసులు ఉందురు. కానీ వారి చేతులలో ఆయుధాలు కనిపించవు. కాబట్టి యేసు ప్రభువే యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో క్రీస్తు విరోధి ఈ లోకపు రాజులు వారి అధునాతన అణుక్షిపణులను నాశనం చేయడానికి యేసుక్రీస్తు నోటి నుండి వాడిగల ఖడ్గము బయలు వెళ్లుతుంది. ఆది యందు తన నోటి వాక్కు ద్వారా సృష్టి కలిగించాడు. ఇప్పుడు అదే వాక్కు ద్వారా రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఈ లోక రాజులను నాశనం చేస్తాడు. యేసు ప్రభువు తీసుకువస్తున్న నూతన యెరూషలేమును శాటిలైట్ పట్టణాన్ని ఎదుర్కొనుటకు సాతాను ప్రతినిధులైన భూరాజులను ఈ యుద్ధంలో ప్రభువు నాశనం చేస్తాడు. తరువాత గొర్రెలు ఎవరో మేకలు ఎవరో వేరు చేయబడిన తీర్పు జరుగుతుంది. మేకల దుష్టులను పోలినవారు నిత్య నరకాగ్నికి, సారీ పవర్ పోయింది, నాకు కనిపించట్లేదు. అవునా? సాతాను ప్రతినిధులైన భూరాజులను ఈ యుద్ధంలో ప్రభు నాశనం చేస్తాడు. తర్వాత గొర్రెలు ఎవరో మేకలు ఎవరో వేరు చేయబడు తీర్పు జరుగుతుంది. మేకలు దుష్టులను పోలిన వారు నిత్య నరకాగ్నికిని, గొర్రెలు సాత్వికులైన యేసు ప్రభువునందు విశ్వాసముంచిన వారు వెయ్యేండ్ల పాలనలో ప్రవేశిస్తారు. ఈ యుద్ధంలో సాతానుడు వాడి అనుచరులు నశించిపోతారు. సాతానుడు మాత్రం పాతాళ లోకంలో 1000 సంవత్సరాలు బంధించబడతాడు. సూర్య తేజస్సుతో నిల్చున్న ఒక దేవదూత పక్షులను గొప్ప విందుకు పిలుస్తున్నాడు. సూర్యరాజులు, అధికారులు, తిరుగుబాటుదారులు శవాలు ఆ పక్షులకు ఆహారంగా మారుతాయి. వీరి ఆత్మలు పాతాళంలో వేయబడతాయి.
ఇంకెందుకు ప్రసాదం?
అయిపోయింది నా Last line. కానీ సాతాను యొక్క ప్రధానులైన క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్త శరీరంతోనే అగ్నిగంధకములతో మండు గుండములో పడవేయబడిరి. ఇక్కడ దీని ఏంటో అర్థమైందా అండి మీకు? నాకు అర్థమైంది ఏంటంటే, నేను చదువుతున్నప్పుడు మనకి దేవుడు తన నోటి మాట ద్వారా, వాక్కు ద్వారా ఈ లోకాన్ని అంతా సృష్టించాడు కదా. ఇప్పుడు ఏంటనంటే రెండోసారి, రెండవ రాకడలో దేవుడు ఎర్రని రక్తవర్ణమైన బట్టలు, అదేవిధంగా ఆయన నోటి వాక్కు ద్వారా రెండంచులు గల వాడి అయిన ఖడ్గం వచ్చి ఈ లోకంలో ఇప్పుడు మనకి దేవుడి పక్కన విశ్వాసులు ఉంటారు, నిద్రించిన వారు, పునరుద్ధారణ వారు ఉంటారు, వీరందరూ ఉంటారు. కానీ వాళ్ళ చేతులలో ఎవరి చేతిలో కూడా ఖడ్గాలు ఉండవు. ఈ భూరాజులను నాశనం చేయడానికి, అధిపతులను నాశనం చేయడానికి, సాతానును నాశనం చేయడానికి దేవుడి నోటి మాట ద్వారా, దేవుడి వాక్కు ద్వారా దేవుడే ఒక యుద్ధం చేసి వాళ్ళపైన గెలవడానికి వస్తున్నాడు అనమాట. అప్పుడు గొర్రెలు ఎవరో మేకలు ఎవరో తెలుస్తాయి అని చెప్తున్నారు ఇక్కడ. మేకలు అంటేనేమో దుష్టులను పోలిన వారు, గొర్రెలు అంటేనేమో సాత్వికులు అని ఇక్కడ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు వెయ్యేండ్ల పాలనలో ప్రవేశిస్తారు. అంటే మేకలుగా ఉన్నవారు ఎవరైతే, దుష్టులుగా ఉన్నవారు ఎవరైతే నరకాగ్నిలో పడవేయబడతారు. అదే సాత్వికులుగా ఉన్న, అంటే గొర్రెలు అంటున్నారు కదా, ఆ గొర్రెలుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే గొర్రెలు అంటే సాత్వికమైన బుద్ధి గలవారు అన్నట్టు, వాళ్ళు వెయ్యేళ్ల పాలనలోకి ప్రవేశిస్తారు అని చెప్పి ఇక్కడ మత్తయి సువార్తలో మనకుంటుంది. దాన్నే ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ రెండో రాకడ వచ్చినప్పుడు మాత్రం దేవుడు సాతాను మీద జయించి, తిరుగుబాటు చేసి, సాతానును ఓడించి వెయ్యేళ్ల పరిపాలన కొనసాగిస్తాడని ఇక్కడ ఉన్న దానికి అర్థం అనమాట. Sorry for the disturbance, power కూడా మధ్యలో పోయింది. కాకపోతే నేను చదివే ఆ ఫ్లోలో ఉన్నాను కాబట్టి ఆపలేదు.
ఏం చెప్తారు?
దయచేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి.